Hi hello welcome to my channel. ఈరోజు sravana masam ఫస్ట్ వీక్ కదండి. సో అందుకు నేను ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను, సింపుల్గానే చేసుకున్నాను, ఎందుకంటే నేను సెకండ్ వీక్ చేసుకుందామని. ఇవై ఈరోజైతే మా అక్క అయితే పూజ చేసేసుకుందనమాట. సో ఇక్కడ నేను నార్మల్గా చేసుకుని పిల్లల్ని స్కూల్లో దించేసి వచ్చేసాక మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ వన్ అవర్ జర్నీ అనమాట బైక్ మీద అయితే. thambulam తీసుకోవడం మంచిది కదా అనేసి వెళ్ళేసి వచ్చానమాట. వచ్చి మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి వచ్చేయాలనేసి వెళ్ళాను. సో అక్క ఇచ్చిన thambulam అయితే చూసేద్దాము. ఇది బ్యాగ్ అయితే క్యూట్ క్యూట్గా బాగుంది కదా. అలాగే బాక్స్. ఇప్పుడు ఇందులో ఏమున్నాయంటే ఏమున్నాయి చిట్టల్లి, ఒక కప్, మట్కా కప్ప, దీన్ని మట్టి ఇది ఉంటుంది కదండి అది. అలాగే నా కోసం శారీ. యాక్చువల్గా అందరికీ అయితే బ్యాగ్స్ కామన్, కానీ నాకు శారీ ఎక్స్ట్రా అనమాట. అందరికీ బ్లౌజ్ పీస్లు ఉండే ప్లేస్లో అక్క కదా చెల్లి అనేసి నాకు చీర కొనింది. సో ఈ చీర బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా ఈ బాక్స్ కూడా, ఈ బాక్స్లో వచ్చేసి బనానా thambulam అంటారు, thambulam, అలాగే బ్యాంగిల్స్, పసుపు కుంకుమ, అలాగే శనగలు. బాక్స్ అయితే మా చిన్న బాబు కంట, ఎందుకంటే ఆల్రెడీ బ్యాగ్ అయితే పాప తీసేసుకుంటుంది, బాక్స్ బాబుకి. చూసారా? ఇంకా పిల్లలు ఏడుస్తారని చెప్పేసి మొన్న వాళ్ళ పిల్లలకి షాపింగ్కి వెళ్ళినప్పుడు మా పిల్లల కోసం కొన్నదంట ఇవి. పాపకి పాపకి అని టూ టూ ఇచ్చేసింది. అలాగే మా మమ్మీ ఊరు నుంచి వస్తూ వస్తూ కొబ్బరికాయలు తెచ్చింది ఒక ఫోర్. నేను నెక్స్ట్ వీక్ పూజ చేసుకుంటాను కదా అంటే మమ్మీ బ ట్రైన్లో వచ్చింది, ఎక్కువ మొయ్యలేక తెచ్చిందనమాట. అక్కకి ఫోర్ నాకు ఫోర్ అని ఫోర్ తెచ్చుకున్నాను. అలాగే ఇంకా ఈరోజు వండిన పిండి వంటలు అనమాట. నేను ఎక్కువ తెచ్చుకోలేదండి, ఎందుకంటే పిల్లలు అన్నీ తినరు కదా మా పిల్లలు. సో కొన్ని కొన్ని తీ ఇవ్వమన్నాను. ఇందులో ఏమున్నాయంటే చిన్ని బూర్లు, పూర్ణం లేని బూర్లు, పూర్ణం బూర్లు, అలాగే గారెలు. యాక్చువల్గా నేనే సర్దుకున్నాను అనమాట, ఎందుకంటే అక్కని పెట్టమంటే దీన్ని నిండుగా పెట్టించేస్తుంది. పులిహోర ఒకటి అలా ఒక నాలుగైదు బాక్సులు తీసింది. నాకు అన్నొద్దు బాబాయ్, నేను మోసుకెళ్ళలేను, అక్కడికి వెళ్ళినా కూడా పడేసేయాలి ఇంటి దగ్గర, తినరని చెప్పి తెచ్చుకోవాలి. పులిహోర, బూర్లు, పూర్ణం బూర్లు, పూర్ణం లేనివి గారెలు.
ఇంక ఇది వచ్చేసి పరమాన్నం, మూత రావట్లేదు పరమాన్నం. అలాగే అమ్మ పిల్లలు తింటారని బూందీ మిక్సర్ తీసుకొచ్చింది. సో ఇవే నెక్స్ట్ వీక్ వచ్చినా కూడా అమ్మ వచ్చినా ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి నేను ఇప్పుడే తెచ్చేసి ఈ వీక్లో తింటారు కదా పిల్లలు అనేసి. చూసారు కదా ఈ వ్లాగ్. పొద్దున్న నుంచి ఎంత కష్టపడ్డానంటే driving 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 three hours only bike journey అనమాట. కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మర్చిపోకండి. మా పొట్టి చూసి తినేసింది ఆల్రెడీ, పెద్దమ్మ పంపేసింది గారెలు తినేసింది. వాడేమో మరమరాలు ఇచ్చి బూందీ తింటున్నాడు. ఈరోజు స్కూల్లో సెలబ్రేషన్స్ varalaxmi vratham, అందుకని రెడీ అయిపోయింది. బాబు అయితే కుర్తా వేసుకున్నాడు, వాడికి నచ్చలేదంట. అదే కుర్తా కంఫర్ట్ ఉండదు కదా, అందుకు నిప్పేశాడు ప్రజెంట్.
బాయ్.